Welcome to Singam Traveller. ఈరోజు మనము గురజాల పట్టణంలో ఉన్న శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి టెంపుల్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఆ ఆలయం యొక్క విశేషాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇప్పుడు మనము మొదటగా శ్రీ విఘ్నేశ్వర స్వామివారిని దర్శించుకొని తర్వాత అమ్మవారిని దర్శించుకున్నాం. చూడండి, శ్రీ విఘ్నేశ్వర స్వామివారు. అలాగే ఇప్పుడు మనము శ్రీ సీతలమ్మ అమ్మవారి బొడ్రాయి దగ్గరికి వెళ్దాము. చూడండి, బొడ్రాయి ఇదే ప్రధాన ముఖద్వారం, శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి ముఖద్వారం. ఇప్పుడు మనము ఆలయంలోకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందాం. చూడండి, ఇదే ఆలయ ప్రాంగణం, ఇదే ధ్వజస్తంభం. చూడండి, కనిపిస్తూ ఉన్నదిగా ఇదే ధ్వజస్తంభం. ఈ ధ్వజస్తంభాన్ని పద్దెనిమిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో ప్రతిష్ఠ చేశారు. అలాగే ఇప్పుడు మనము ప్రధాన ఆలయంకి ఎదురుగా ఉన్న శ్రీ పోతురాజు స్వామివారిని దర్శించుకోండి. చూడండి, శ్రీ పోతురాజు స్వామివారు. ఈ ధ్వజస్తంభానికి చెక్కబడి ఉన్న అమ్మవారి విగ్రహాన్ని చూడండి. అమ్మవారు కూర్చొని చేతిలో కత్తి పట్టుకొని ఉన్నది. ఈ పోతురాజు గారు అమ్మవారి తమ్ముడు. ఈ పోతురాజు గారికి నూరుగురు అక్కలు. ప్రతి ఊరిలో గ్రామదేవత ఎదురుగా వారి తమ్ముడు పోతురాజు గారు కంపల్సరీగా ఉంటారు. ఆదిశక్తి జగన్మాత నూరు రూపాలను ధరించి ఆయా ప్రాంతంలో ఆయా గ్రామాలను రక్షిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో వెయ్యేళ్ల కాలం నాటి విగ్రహాలను చూద్దాం. చూడండి, ఈ శిల్పం ఎంత అద్భుతంగా చెక్కారో పూర్వకాలంలో. అలాగే అమ్మవారి విగ్రహాన్ని చూడండి, అలాగే పోతురాజు విగ్రహాన్ని చూడండి, ఎంత అద్భుతంగా చెక్కారు. అలాగే ఈ ఆలయంలో ఉన్న శ్రీ నాగదేవత అమ్మవారి విగ్రహాలను చూడండి. అలాగే ఎత్తైన శ్రీ అభయాంజనేయ స్వామివారి విగ్రహాన్ని చూడండి, చాలా అద్భుతంగా ఉంది. అమ్మవారికి పూజ కార్యక్రమాలు చేయడానికి హోమగుండం, అలాగే తులసి కోట, ఎత్తైన అతి పురాతనమైన రావి చెట్టు. ఈ రావి చెట్టుని నారాయణ స్వరూపంగా భావిస్తారు. ఈ దేవాలయాన్ని పూర్వం నాలుగు వందల సంవత్సరముల క్రితమే నిర్మించినట్లుగా పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో దుగ్గిరాజు వంశీకులచే ఆలయంను రాతి స్తంభములు సున్నముతో జీర్ణోద్ధరణ మరియు పోతురాజు విగ్రహ ప్రతిష్ట జరపబడినది.
గురజాల ప్రధానమంత్రిగా నాయకురాలు నాగమ్మ ఒకసారి అమ్మవారిని దర్శించుకోకుండా వెళ్ళుట వలన ఆమె గుర్రం దారిలో అస్వస్థతకు గురైనదని ఆమె జరిగిన పొరపాటును గుర్తించి అమ్మవారిని స్మరించుకోగా గుర్రం మామూలుగా అయిందని చెబుతారు. అలాగే పద్దెనిమిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో అప్పటి గుంటూరు కలెక్టర్ ఓక్సన్ పన్నుల నిమిత్తం గురజాల వచ్చి గురజాల గుడి ప్రాంగణంలో కట్టివేయగా భక్తులు గుర్రాలను దూరంగా కట్టివేయమని, లేనిచో గుడి ప్రాంగణం అపవిత్రం కాగలదని కోరారట. కలెక్టర్ వారిపై ఆగ్రహించి అమ్మ మహిమలను చులకనగా మాట్లాడాడట. అప్పుడు గుర్రాలు నురగలు కక్కుతూ పడిపోగా కలెక్టర్ మనసు మార్చుకొని అమ్మవారిని సేవించగా గుర్రాలు మామూలుగా అయ్యాయట. అమ్మవారి మహిమలకు సంతోషించిన కలెక్టర్ పన్నులు రద్దు చేసి నలభై ఎకరాల భూమిని అమ్మవారికి కానుకగా వ్రాసిచ్చారట. మార్గశిర శుద్ధ ఏకాదశి నుండి పున్నమి వరకు ఐదు రోజులు తిరునాళ్ళు ఘనంగా జరుగుతాయి. తిరునాళ్ళ మొదటి రోజు అనగా మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు సాయంత్రం బియ్యం కొలచి మూటగట్టి ముంతలో ఉంచి మూతిని గుడ్డతో కట్టి ఉంచుతారు. నాలుగవ రోజు విప్పి మరలా కొలవగా రెట్టింపు అవుతాయని భక్తుల నమ్మకం. కొంతమేర పెరుగుట ప్రస్తుతం జరుగుతున్న వాస్తవం. మొదటి, రెండవ, మూడవ, నాలుగవ రోజులలో అమ్మవారిని పురవీధులలో ఎంతో వైభవంగా ఊరేగిస్తారు. ఐదవ రోజు తిరునాళ్ళ సిడిమాను ఉత్సవం, సాంస్కృతిక కార్యక్రమాలు, ఎడ్ల పందెములు జరుగుతాయి. ఈ సందర్భంగా తిరునాళ్ళు జరుగు ఐదు రోజులలో భక్తులు అమ్మవారిని పొంగళ్ళతో బోనాలు, జంతు బలులు మొక్కుబడులుగా సమర్పించుకుందురు. ఇక్కడ కాలభైరవుడు క్షేత్రపాలకుడుగా కొలువై ఉన్నాడు. చూడండి, ఇదే శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి ప్రధాన ఆలయం. ప్రధాన ఆలయంలోని శ్రీ విఘ్నేశ్వర స్వామివారిని దర్శించుకోండి. చాలా పురాతనమైన విగ్రహం. అలాగే ఇప్పుడు మనము శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఇక్కడ శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారు వెయ్యి సంవత్సరం పూర్వం నుంచి ఇక్కడ గురజాల పట్టణంలో పూజలు అందుకుంటూ ఉన్నారు. పల్నాటి బ్రహ్మనాయుడు అలాగే నాయకురాలు నాగమ్మ అమ్మవారిని దర్శించుకొని ఆమె అనుగ్రహం పొందినట్టు చరిత్రకారులు భావిస్తున్నారు. ఇప్పుడు మనం కూడా శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారిని ఒకసారి దర్శించుకుందాం. చూడండి శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారిని.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ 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 పాతపాటేశ్వరి అమ్మవారి దేవాలయం సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం పల్నాడు గ్రామ ప్రజల చేత మరియు ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి యొక్క నలగామరాజు, అనుగుమ అనుగురాజు, శ్రీ నాగమ్మ గార్ల చే నిర్మాణితమైనటువంటి ఈ దేవాలయం సుమారు వెయ్యి సంవత్సరాల క్రితమైన పూర్వమైనది. ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరం మార్గశిర శుద్ధ పౌర్ణమి అనగా మార్గశిర శుద్ధ బహుళ ఏకాదశి శుద్ధ ఏకాదశి నుంచి శుద్ధ పౌర్ణమి వరకు ఐదు రోజులు అమ్మవారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలు ఐదు రోజులు కూడా అమ్మవారి చరణాలు ఎంతో వైభవపేతంగా జరుగుతుంది. మొదటి రోజు బియ్యం కొలత, అట్లాగే రెండో రోజు గ్రామ ప్రదక్షిణ, రెండో రోజు గ్రామ ప్రదక్షిణ, మూడో రోజు గ్రామ ప్రదక్షిణ, నాలుగో రోజు విడుపు కొలత, ఐదో రోజు అమ్మవారికి తిరణాల పొంగళ్ళు సమర్పించటం, తర్వాత అట్లాగే కొబ్బరికాయలు, పొంగళ్ళు మొదలైనటువంటి కూడా అన్ని చీర, సార, పసుపు, కుంకుమ అన్నీ కూడా సమర్పిస్తారు. ఎంతో ప్రాశస్తమైనటువంటి ఈ దేవాలయం గురజాల గ్రామ ప్రజలు మరియు పరిసర గ్రామాల ప్రజలందరూ కూడా అమ్మవారికి ఎంతో భక్తితో పూజలు చేస్తూ అమ్మవారి యొక్క కృప ఆశీస్సులు పొందుతూ అందరూ కూడా చల్లగా సుఖ సుఖశాంతులతోటి చల్లగా వర్ధిల్లుతూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి లగాయతూ ఆశ్వయుజ శుద్ధ దశమి వరకు కూడా తొమ్మిది రోజుల పాటు నవరాత్రాలు జరుగుతాయి. ఈ నవరాత్రాల్లో గురజాల మరియు పరిసర గ్రామ ప్రజలందరూ కూడా అమ్మవారికి ఈ నవరాత్రాలు పాల్గొని అమ్మవారి పూజలు చేసుకుని అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు అందుకుంటూ ఉంటారు. సుమారు నాలుగు వందల సంవత్సరాల బట్టి అమ్మవారి యొక్క తిరణాల కార్యక్రమం జరుగుతుంది. మనం జరిగిన కార్యక్రమం మార్గశిర పౌర్ణమి కార్యక్రమం, తిరణాల కార్యక్రమం నాలుగు వందల ఇరవై ఆరో కార్యక్రమం తిరణాలు జరిగింది.
ఇరవై ఆరు.
నాలుగు వందల ఇరవై ఆరో తిరణాల. ఈ యొక్క తిరణాల కార్యక్రమానికి మా దేవస్థానం, ఇది ఎండోమెంట్స్ దేవస్థానం, ఎండోమెంట్స్ దేవస్థానం ఈవో గారు అయినటువంటి పూర్ణచంద్రరావు గారు, అట్లాగే దేవస్థానం అర్చకుడైన నేను, మేమందరం కూడా గ్రామ సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో ఈ తిరణాల కార్యక్రమాన్ని కూడా ఎంతో వైభవపేతంగా జరిపించాం. అట్లాగే నాలుగు వందల సంవత్సరాల క్రితం బ్రిటిష్ దొరలు పరిపాలించినప్పుడు ఓక్స్ దొర, గుంటూరు జిల్లా కలెక్టర్ అయినటువంటి ఓక్స్ దొర వారు అమ్మవారికి ముప్పై ఐదు ఎకరాలు సుక్షేత్రమైనటువంటి మాగాణిని అమ్మవారికి మాన్యంగా ఇచ్చారు. ఆ మాన్యం మీద ఇప్పుడు కూడా ఆ మాన్యం మీద వచ్చినటువంటి ద్రవ్యంతో అమ్మవారి తిరునాళ్ళ ఉత్సవాలు, దేవాలయ ఉత్సవాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఎంతో వశిష్ట వైశిష్ట్యత కలిగినటువంటి ఈ దేవాలయాన్ని గురజాల మరియు గ్రామ ప్రజలందరూ కూడా, పరిసర గ్రామ ప్రజలందరూ కూడా అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపా కటాక్ష వీక్షణాలకి పొందాలని కోరుకుంటూ ఉన్నాం. జయ శ్రీమాత.
పూజారి గారి మాటల్లో శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి ఆలయ విశేషాలు తెలుసుకున్నాం కదా. మీరు కూడా తప్పకుండా శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారిని ఒకసారి దర్శించుకొని ఆమె అనుగ్రహాన్ని పొందండి. ఈ ఆలయం గురజాల పట్టణంలో ఉన్నది, పల్నాడు డిస్టిక్. ప్రతి ఒక్కరూ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.